Netra, where we going రే నేత్ర? నిన్న మిస్ అయిన మ్యాంగ్రూవ్ విలేజ్ అది ఈరోజు వెళ్తున్నాము. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. ఎర్లీ అంటే మేము అనుకున్న దానికన్నా లేటే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఇప్పుడు 11 కానికి వస్తుంది. ఎండలో వెళ్తున్నాం, తప్పదు. సో ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేసెస్కి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము.
పోనీ.
బోటింగ్ టికెట్ తీసుకుని మేమైతే బోటింగ్ సైడ్కి అయితే వెళ్తున్నాము. కానీ మా ధన్విన్ మాత్రం నిన్నట్లాగానే మట్టిలోనే ఆడతాని ఒకటే అల్లరి చేస్తున్నాడు. ఎంత చెప్పినా రావట్లేదు అనమాట.
ఏమండి, ఆగితే కష్టం ఉందండి ఇదంతా.
మేము ఎంత చెప్పినా వినట్లేదు, కానీ వాళ్ళ అక్క చెప్తే మాత్రం ఖచ్చితంగా వింటాడు వాళ్ళ తమ్ముడు. అదేంటో మనకన్నా వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం వానికి.
వెళ్తున్నాం రా.
వాటర్
ఎత్తుకోవే.
ఆడతాం.
మీరు వచ్చి నువ్వురా.
లా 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 లాలా ఆడతావా? జేసీబీతోని ఆడతావా లాలా?
వాటర్ చూడు. ఓ my God, ఓ ఎంత బాగున్నాయో చూడు దాన్ని.
ఎంత బాగున్నాయో! బాగున్నాయా వాటర్?
నో నో, బాలేవంటానికి.
మంచి వాటర్ ఉంటాయి ఆడ, సరేనా? అదే చూడు. ఏయ్,
వచ్చినాక దిగుదాం నడు. ఉండనుకో, వస్తున్నా నీతోటి. వీడియో. నన్ను తీరా జర వీడియో.
Little bird has a nose, big nose.
Big nose.
చూడు అమ్మని.
ధన్విన్కి మరి?
దాని మీదకి ఏమొద్దు, మనం పట్టుకుంటాం.
అబ్బో, ధన్విన్ కూడా తీసుకో చిన్నది.
సరే.
అది బ్యాగ్. ఇంకో చిన్నది చూడే అది నాకు. వీడియో పట్టుకో అని చూస్తున్నా.
మా పెడతామా, ఒక్క నిమిషం మా, వీడియో తీస్తున్నాను. అమ్మవు.
వేసుకోవాలి, లేకపోతే వాళ్ళు ఎక్కియరు, వాళ్ళు ఎక్కనియరు, మళ్ళీ వాళ్ళు ఎక్కనియరు నాన్న.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అది పెట్టు ఇట్లా.
ఇది పెట్టండి ఒకసారి నాకు.
అని అడ్రస్ మంచిగా ఉంది కదా, ఎందుకు వేస్తాం అంటున్నారు. నెక్స్ట్ మనమే నడు.
ఎక్కడికి వెళ్ళినా మా కన్నయ్య ఫస్ట్ జేసీబీతోని ఎలా ఆడుకోవచ్చు, దాంతో ఎంత ఎలా వర్క్ చేయొచ్చు అనేది చూస్తాడనమాట. అక్కడికి వెళ్ళినాక కూడా వాటర్ చూసి వాటర్లో నేను జేసీబీతో ఆడతా అని ఒకటే గొడవ. వద్దురా వాటర్లో పడిపోతావు, వాటర్లో పచ్చిగా అయిపోతావు, తడిచిపోతావు అంటే జేసీబీని పడేసి అలిగిండు అనమాట. వాడిని సంలాయించడానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే మా స్లాట్ ఇంకా రాలేదనమాట.
గ్రీన్ గ్రీన్
మా స్లాట్ వచ్చే వరకు వీడిని సంలాయించడానికి మాకైతే చాలా చుక్కలే చూపించాడు అనమాట.
ఫోటోలు చేస్తున్నా,
నీకు ఖచ్చితంగా వాటర్ ఇంకా కొద్దిసేపు అయితే మేము ఆడనిచ్చామన్నమాట. అంటే మొత్తం వాటర్లోకి వెళ్ళకుండా పక్కకు ఆడనిచ్చాము.
ఫోటో కూడా
ఏం చేస్తాం ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇలానే ఉంటుందన్నమాట. కొంచెం ఇంకా వాళ్ళతో ఎలాగే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళ ఏజ్లో అంతే అనమాట. సో వానితో అయితే ఎప్పుడు మాకు ఉండేదే ఆ జేసీబీతో ఆడితేనే వానికి అదొక టైప్ ఆఫ్ entertainment అనమాట వానికి.
నువ్వే వేసుకోవాలి అది.
సో అప్పుడు అది మా స్లాట్ వచ్చినప్పుడు అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట, అమ్మయ్య వెళ్ళిపోవచ్చు అని.
నువ్వు ఊకోవే అని ఏమనకు, ఆ డ్రెస్ ఖరాబ్ అవుతుంది. ఆడుకో అలా ఓ నీళ్ళ ఆడుకో.
எங்க போட்டுறாங்களா நம்ம சொல்லத்துக்கு முன்னாடி.
చూడు, నేను ఎట్లా తోముతాను.
కట్ చేసి షార్ట్ వీడియో చూస్తావా? మరి వేసుకో, ఇది వేసుకో మరి, ఇది వేసుకో మరి, లేకపోతే చూడనియరు.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
మునిగిపోతావు మళ్ళీ.
అరే ఇంకా ఇసిపెట్టేసి ఏం కాదు. అక్క అనుకున్నాను.
వాటర్.
క్రాబ్స్ అంటే కొరుకుతాయి. What?
What crabs? Start.
మరి పైపు లేక పైపు పెడతాను.
అక్కడ చూడు మామని, మామని చూడు, మామలు.
సో నెంబర్ వైజ్ వాళ్ళు ఇస్తారనమాట మనకు. మనము వెళ్ళే టైమింగ్ బట్టి మనకు నెంబర్స్ ఇస్తారు. సో మా నెంబర్ కూడా ఆల్మోస్ట్ ఒక మాది టైం స్లాట్ మేము అక్కడ నుంచి 11కి స్టార్ట్ అయ్యాం కాబట్టి మాకు ఇక్కడ టైము 12:30కి ఏమో ఇచ్చిర్రు టైమింగ్ మాకు. సో మేము కొంచెం వెయిట్ చేసి ఇవి ప్రొటెక్షన్కి కోట్స్ అయితే తీసుకున్నాము.
సో వాటర్లో మునిగిపోకుండా ఇవైతే తీసుకున్నాం అనమాట. తీసుకొని మా టైం వచ్చినప్పుడు మేమైతే బోట్ ఎక్కేసామన్నమాట. సో మనము సపరేట్గా కూడా సింగిల్గా కూడా బోటింగ్ చేసే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సింగిల్ బోట్ అవైలబుల్ కూడా ఉంది. వాళ్ళు మనకు ఎలా బోటింగ్ చేయాలో కూడా చూపిస్తారు ఒకసారి. సో అంత ఇంకా ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి అంత డేర్ చేయలేక మేము మొత్తం ఫ్యామిలీ బోటింగ్లో అయితే వెళ్ళామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద నది అనమాట. ఈ నది మన సముద్రంలో కలుస్తుంది అనమాట. మనకు ఆ వ్యూ పాయింట్ కూడా చూపిస్తారు. అలాగే ఇదంతా ఒక దూరం మధ్యలోకి నది మధ్యలోకి తీసుకెళ్ళి అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, ఫోర్ట్. ఆ ఫోర్ట్ కూడా మనకు చూపిస్తారనమాట. సో ఆ ఫోర్ట్ నుంచి చూపించి ఆ ఫోర్ట్ నుంచి మనకి మళ్ళీ సముద్రం ఇంకా నది కలిసే చోటు కూడా చూపిస్తారనమాట. సో ఈ టూ మెయిన్ ప్లేసెస్ చూపించి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి తీసుకొస్తారు. ఇది బోటింగ్ మొత్తం జర్నీ. బట్ బ్యూటిఫుల్ నేచర్ అనమాట. మొత్తం ఇట్లా పొదలల్లో దాన్ని నది కింద దాని లోపలికి పోతున్నట్టు చాలా బాగుంటుంది అనమాట. వెదర్ కూడా మేము వెళ్ళిన టైంకి కొంచెం రెయినీ సీజన్ టైప్ ఉందన్నమాట. చాలా మంచిగా ఉంది వెదర్. అప్పుడు సమ్మరే అయినా కూడా వెదర్ మాత్రం అలాగే ఉందన్నమాట. చాలా బాగుంది.
అన్నుంది బోట్ల.
పోయేటప్పుడు.
మన సెల్ఫీ పెట్టు మనది.
ఇక్కడ మొత్తానికి ఫారెస్ట్ ఉందిరా. ఎక్కడున్నాయి డాడీ? డాడీ ఎక్కడున్నాయి?
అవి దాక్కుంటాయి, ఎప్పుడైనా వస్తాయి అదృష్టం ఉంటే.
కొబ్బరి బొండ తాగుతారు, కొబ్బరి బొండ. చంటి మూవీ.
This side.
కన్ను.
ఆన్ కూడా ఒకటి తీసుకో, చెప్పినా ఈయనకి, శివాజీ ఆనికి.
తాగుతలేడు. ఇక మీరు తాగురు.
ఈడికి వచ్చినామా? Wow, heroes, heroes, turn this side. Wow wow. ఏంటంట అదా?
ఇదే ఇప్పుడు నది వచ్చి సముద్రంలో కలిసిపోతుంది.
ఏడ? అదే ఇప్పుడు వచ్చి ఇట్లా కలుస్తుందంట. ఏడ కనిపిస్తుంది? కనిపిస్తుంది.
కలిసినట్టు
ఆ ఆడ ఎల్లో, ఆడ గ్రీన్ అనిపిస్తుంది.
ఆడికి పోమని, ఆడికి తీసుకోపోమని. ఆ కార్ మొత్తం అంకుల్కి.
ఎందుకు తిప్పుతున్నా ఇట్లా? ఇది నది, ఇందాక సముద్రంలో అదే అక్కడ అంట, బే ఆఫ్ బెంగాల్ అంట. అర్థమైందా? సియా నేత్ర, నేత్ర, వావ్.
ఏ తన్వీన్, నో. నేత్ర.
అరే, మళ్ళీ ఇదేరా.
వావ్ వావ్. ఓ ఫిష్ ఇందాక పడ్డా చూసినావా? ఏమో సూర్లే, నేను చూసినా.
పట్టుకో, నా ఫోన్ ఒకటి ఇస్తా.
వావ్.
కూర్చో నేత్ర, కూర్చో.
సూపర్ ఉన్నావు నేత్ర, కూర్చో. నువ్వే పట్టుకో. ఎక్కిండు చూడు.
ఏ ఏ
నేత్రు.
నేట్రా.
మంచి వస్తుంది కదా.
అడవిలో ఇంతే కదా,
మేము ముంగట్టుకోవాలి జరా మా ఫ్యామిలీ.
చెట్ల మధ్యలోనే వస్తుంది కదా. అక్క డ్రెస్ ఇక్కడి మెల్లగా మెల్లగా.
వీడియో మళ్ళీ తీస్తావు, నువ్వే తీస్తావు.
తీసిన ఆల్రెడీ చూడు వచ్చింది. యోయో బిల్డ్.
ఇప్పుడే మ్యాంగ్రూవ్ విలేజ్ ఫారెస్ట్ బోటింగ్ అయితే అయిపోయింది. బోటింగ్ అయిపోయింది. We came from boating. It's very very beautiful. చాలా బాగుంది నేచర్ అయితే. అబ్బా అబ్బా, ఆ చెట్లల్లా, ఆ నీడలల్లా, పొదలల్లా ఎంత ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. కానీ సముద్రాన్ని, ఆ నదిని చూస్తే మాత్రం చాలా భయమైంది. ఎందుకంటే నాకు వాటర్ అంటే భయం. ఆ వాటర్ని చూస్తే కొంచెం చాలా, అదే పనిగా వాటర్ని చూస్తే చాలా భయం అవుతుంది నాకు. అందుకే నేను వాటర్ని చూడలేను. నేచర్ని చూసిన నేను. ఎంత బాగుంది నేచర్. ఎలా ఉంది నీకు? How's your feeling?
No feeling.
No feeling because ఆయన షాక్ అయిపోయాడు అనమాట ఆ నేచర్ని చూసేసి. చాలా బాగుంది. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారి అట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఏ what's about your feeling?
ఆడ దిగారు పోయి. Hey, it's nice.
Nice, nice అనా? ఎలా ఉంది బోటింగ్? ఎలా ఉంది Boating?
Super.
ఎట్లుంది?
Like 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 చేయి.
బోటింగ్ ఎట్లుంది? అలా పడతావు ఆడ.
మెల్లగా మెల్లగా రైట్ ఫోటోలు ఏం లేవు. అవి ముందే కట్టలు ఉత్తీర్ణం ఉన్నట్టున్నాయి అవి. నేను ఎందుకు ఇస్తాను ఫోటో దీనికి ఏమైతే.
బోటింగ్ ఉందని మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చామన్నమాట. అంటే హెవీ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఫ్రూట్స్ మేము తెచ్చుకుని ఉండే. సో ఫ్రూట్సే తినేసాం రూమ్లో. ఫ్రూట్స్ తినేసి డైరెక్ట్ ఇంకా బోటింగ్ కాడికి అయితే వచ్చామన్నమాట. సో బోటింగ్ అంతా అయిపోయేసరికి ఫుల్ ఆకలి అయిపోయింది, చాలా ఆకలి అయింది. సో మంచి హోటల్ చూసుకొని ఇక్కడ ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళి మొత్తం అన్నీ మళ్ళీ చెక్అవుట్ చేయాలన్నమాట. అన్నీ సర్దేసుకొని చెక్అవుట్ చేసి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏంటిదనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ do subscribe, అలాగే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తోనే షేర్ చేయండి. Thank you. By the way ఇంకా వీడియో అయిపోలేదు, ఇంకా ఉంది చూడండి.
స్పెషల్.
మొత్తం తినాలి.
ఊర్లోకు
ఏడు స్పూన్ అది ఏం లేదు.
ఇది ప్రాన్స్, ఇవి వేసుకో, ఇంకో ఇవి వేరే.
నిమ్మకాయ వినాలా?
Say something.
తింటున్నా, ఆకలి. Going bye bye Pondicherry. Tanvin sleeping. Bye bye Pondicherry, bye bye.
ఏడుకోతున్నాం mummy?
Now going Kanchi. Kanchi.
Kanchi అద్ద కంచి.
ఏమొద్దు.
Madam, tea.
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 Oh, thank you.
లేవు, అయిపోయినాయి.
Thank you tea boy.
It's okay ma'am. Sir, excuse me sir.
ఆరించి తాగు చాయ్, ఇట్లా తాగినట్టు చెయ్యి. ఇట్లా టీ పెడుతున్నా.
చలో చలో.
ఏహే, ఈ గ్లాసులో తాగినట్టు వస్తుంది ఫోన్లో. తాగు.
నడు నడు.
నేత్ర.
ఇది నా కోసమా?
నడు.
ఇది నా కోసం ఫ్రెండ్స్.
మెల్ల మెల్ల.
కాలుతుంది.
పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో బేట.
Pondicherry లో టీ ఇంకా లాస్ట్ ఫుడ్ అనుకోండి, టీ డ్రింక్ చీర్స్.
ఇంకేమైనా ఉన్నాయా అయిపోయిందా? వారవు పని నీకు నేత్ర.
తాగు తాగు. విండో ఎక్కించుకో, విండో ఎక్కించుకో.